నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను టీఆర్ఎస్కి, ఆ నాయకత్వానికి కూడా. విద్య కోసం మీరు పెట్టింది ఎందుకు? పదే పదే చెప్తారే రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి, ఏం ముఖం పెట్టుకొని చెప్తారు? నేను లెక్కలతో సహా చెప్తున్నా. గత సంవత్సరం రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేటాయించింది 3 కోట్ల రూపాయలు. 3 కోట్ల రూపాయలు రాష్ట్రంలో దాదాపు 4 నుంచి 5 లక్షల మంది విద్యార్థులు రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతూ ఉంటే అరకొర ఏర్పాట్లతో నేను మొన్న పోయి చూసి వచ్చాను. ఇదే కరీంనగర్ జిల్లాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ వసతులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి చిన్నారులు చూసిన పరిస్థితి మా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో చదువుకునేటువంటి ప్రతి బిడ్డకి best of the best facilities ఉండాలనేటువంటి ఆలోచనతో మీరు సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు ఇస్తే మేము సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి కేటాయించి ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాం. ఇది మా నిబద్ధతకి నిదర్శనం అని మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.